హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇగ్నోర్ my mistakes. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. మన విజయవాడలో విజయవాడ ఉత్సవ్ అనే ఒక ఎగ్జిబిషన్ పున్నమి ఘాట్ దగ్గర నవరాత్రుల నుండి దసరా వరకు అయితే ఈ విజయవాడ ఉత్సవ్ జరుగుతుంది. ఎంట్రీ టికెట్ అయితే ఏమీ లేదు, ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు. మన విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఉన్న మన కనకదుర్గ అమ్మవారు దయతో ఈ సంవత్సరం అయితే దసరా కనుల పండుగగా మన విజయవాడ ముస్తాబయ్యింది. ప్రతి ఒక్క సెంటర్లో దసరా ఉత్సవం వైభవంగా జరుగుతున్నాయి. ఇంకా ఫస్ట్ ఎంట్రీ అయితే మనకైతే స్టార్ట్ అవుతుంది. అలాగే ఫస్ట్ ఎంట్రీలో అమ్మవారు వీడియో క్లిప్స్ కానీ ఇమేజెస్ అయితే డెకరేట్ చేశారు. చాలా అయితే చాలా బాగుంది. అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ అమ్మవారి టెంపుల్ కూడా వెలుగులతో సూపర్ అయితే ఉంది. దర్శనం అయితే మేము చేసుకున్నాం, కానీ వీడియో అయితే తీయొద్దని చెప్పారు, అందుకే అక్కడైతే వీడియో మేము తీయలేదు. ఈ లైటింగ్ వెలుగులో నుండి అయితే అందరూ మా వారు మా బాబు అయితే వెళ్తున్నారు. ఎంట్రీ ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేను కూడా అలా వీడియో క్లిప్ తీసుకుందాం అనుకున్నా కానీ వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరని మా వారికి పెద్దగా ఏం తెలియదు, అందుకని నేనైతే క్లిప్ వాళ్ళిద్దరి వరకే వీడియో క్లిప్ తీశాను. ఒకసారి మీరు కూడా వాచ్ చేయండి. ఎంట్రీ సూపర్ ఉంది, మామూలుగా లేదు. ఒక్కొక్కరు మధ్యలో నుంచి అటు ఇటు వెళ్తూ వీడియో తీసుకుంటున్నారు. మా వారిని బ్యాక్ చూడమన్నాను, చూస్తున్నాడు.
ఏంటి వెళ్తూనే ఉన్నారు, ఇంకా ఏం చూపించట్లేదు అని అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్ వెయిట్, చూపిస్తా. ఈ సెట్ లోపల నుంచి అయితే మనం వెళ్తూ ఉండాలి. వెళ్తూ ఉంటే క్యూ లైన్, కొంచెం క్యూ లైన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ క్యూ లైన్ దాటుకొని మనం లోపలికి వెళ్తే ఈ ఉత్సవ భాగంగా మన విజయవాడలో అత్యంత అద్భుతంగా అమర్నాథ్ సెట్ అయితే వేశారు. అసలు ఈ సెట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచుతో అయితే శివలింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. జనాలు అయితే చాలా మంది వస్తున్నారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వాచ్ చేయండి. లోపలైతే వీడియో తీసుకోవడానికి కానీ దేనికైనా మొత్తం బెర్రు, ఆ sky blue colour, only white, ఇది తప్పితే అక్కడ ఏమీ కనిపించట్లేదు. అమర్నాథ్ సెట్ అయితే చాలా బాగుంది. లోపల అయితే మంచుతో కొంచెం ఒక డ్రాపింగ్ లాగా పెట్టారు. ఆ డ్రాపింగ్ లాగా అయితే అందులోంచి కొంచెం మంచులాగా ఉంటది, నడుచుకొని వెళ్ళాలన్నమాట. వీడియోస్ కానీ ఏమీ లోపలైతే తీసుకోవడానికి ఉంది కానీ ఆ వీడియో క్లిప్స్ కానీ ఏమైనా బెర్ర వస్తున్నాయి, వీడియోస్ తీసుకోవడానికి లేదు. ఇక్కడ నంది నుంచి ఎంట్రీ మనకి ఒకసారి చూడండి.
చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళు వెళ్ళి ఎవరైనా వచ్చారేమో కామెంట్ అయితే చేయండి. సెట్ అయితే స్కై బ్లూ కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కానీ ఎక్కువసేపు అయితే లోపల మమ్మల్ని ఉండనివ్వలేదు. ఎందుకంటే ఇంకా క్యూ లైన్ చాలా మంది చూస్తూ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని చాలా ఫాస్ట్గా చూసి వెళ్ళండి చూసి వెళ్ళండి అని అయితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎలా అయితే కొంచెం ఒక వీడియో కొంచెం తీసుకుంటామని చెప్పి కొంచెం రిక్వెస్ట్ అడిగాము. సర్లేని కొద్దిసేపు వీడియోకి అయితే వాళ్ళు అవకాశం ఇచ్చారు మనకి. వీడియోకి అవకాశం ఇవ్వడం కానీ తీస్తున్నారు, కానీ ఎక్కువసేపు ఉండడానికి లేదు. మంచుతో అమర్నాథ్ సెట్ అయితే చెప్పాను కదా, శివలింగంని చూడండి, మంచుతో శివలింగాన్ని అయితే తయారు చేశారు. త్రిశూలం చూడండి, ఆ పక్కన త్రిశూలం అయితే ఉంది. ప్రతి ఒక్కరూ అయితే దండం పెట్టుకొని స్వామివారికి వెళ్తూ ఉన్నారు. మేమైతే ఎక్కువ టైం అయితే అక్కడే స్పెండ్ చేసామని చెప్పాలి. వాళ్ళు వెళ్ళండి వెళ్ళండి అంటున్నారు, కానీ నేను చిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేశాను, దాని పరంగా చిన్న క్లిప్స్ తీసుకుంటాను అన్న వాళ్ళు అని ఊకుడుతూనే ఉన్నారు, వెళ్ళండి వెళ్ళండి అంటూనే ఉన్నారు. ఇంకా ఫైనల్లీ అయితే మేమైతే సెట్ నుండి కిందికి వెళ్ళడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఒక్కొక్క వీడియో క్లిప్ ట్రై చేసాం కానీ అది కూడా సరిగ్గా రాలా. ఇంకా ఫైనల్ గా అమ్మవారిని అయితే ఇక్కడ కూడా నిలబెట్టారు. ఇంకా ఫైనల్లీ మన అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడైనా వీడియో క్లిప్స్ తీసుకుందామని వీడియో క్లిప్స్ అయితే ఇక్కడ తీసుకుంటున్నాము. వీడియో క్లిప్స్ అయితే ఇక్కడ బాగానే వస్తున్నాయి. అమర్నాథ్ సెట్ దగ్గర మాత్రమే వీడియో క్లిప్స్ రాలేదు. మా వారు నేనైతే వీడియో క్లిప్ తీసుకుంటున్నాము. అలాగే ఈ ఉత్సవంలో భాగంగా కనకదుర్గమ్మ విగ్రహాన్ని కూడా పెట్టారు. ఇంద్రకీలాద్రిపై అయితే రోజుకు 11 అలంకారాలు ఎలా అయితే చేస్తారో ఇక్కడ కూడా రోజుకు అలంకారంలో అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు. అలాగే ఈ ఉత్సవంలో భాగంగా 12 జ్యోతిర్లింగాలను అయితే ఇక్కడ పెట్టారు. ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఈవెంట్ జరుగుతుంది. ఈవెంట్ కి మేము వచ్చేసరికి ఈవెంట్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా సర్లే అని కొంచెం వీడియో తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా ఉంది, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్యామిలీ అందరితో ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్యామిలీ అంతా వెళ్ళి విజిట్ అయితే చేయొచ్చు. Thank you so much friends.